రుణమాఫీ విధి విధానాలు తప్పుపట్టారు బీజేపీ MP DK Aruna. నిబంధనలు పెట్టి మమ అనిపించే ప్రయత్నం జరుగుతోందన్నారు. రుణమాఫీకి ఇన్ని కండిషన్లేంటని ప్రశ్నించారు. కండిషన్లు పెట్టి అర్హుల సంఖ్య తగ్గించే ప్రయత్నంగా దీన్ని అభివర్ణించారు. రుణమాఫీ విషయంలో ప్రభుత్వం మాట తప్పింది అన్నారు డీకే అరుణ.
తెలంగాణ రైతుల్ని మోసం చేసిండ్రు, ఇచ్చిన మాట తప్పిండ్రు. రెండు లక్షల రుణమాఫీ ఏదైతే చెప్పిండ్రో వాళ్ళు ఈరోజు అన్ని కండిషన్లు పెట్టి మమ అని అనిపించేటటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. రేషన్ కార్డు ఉండాలనేటటువంటి ఒక నిబంధన పెట్టినట్టు మనం చూస్తా ఉన్నాం. అంటే ఈరోజు వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఏంది, ఇన్ని కండిషన్స్ ఈరోజు రైతు రుణమాఫీకి ఎందుకు? ఆగస్టు పదహైదు రోజు లోపల ఇన్ని కండిషన్లు పెట్టి దాన్ని మొత్తం ఎన్ని తక్కువైతే, ఎంతమంది రైతులను తక్కువ చేస్తే, ఎన్ని ఎకరాలు తగ్గిస్తే అంతటటువంటి తగ్గించుకునేటటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నారు తప్ప, ఈరోజు ఇన్ని నియోజకవర్గాలు తిరిగి, జిల్లా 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 తిరిగి రైతుల యొక్క సమావేశాలు ఏర్పాటు చేసి సూచనలు సలహాలు, మరి హామీ ఇచ్చే ముందు కూడా అటువంటి సలహాలు సూచనలు తీసుకోవాల్సి ఉండే వీళ్ళు.